Congress party అంటేనే సమన్యాయం. తాజాగా telangana మంత్రివర్గ విస్తరణతో ఇది 100% రుజువైంది. కులగణనతో ఏం ప్రయోజనం అన్నోళ్లు ఇప్పుడు మాట్లాడగలరా? మంత్రివర్గ విస్తరణతో congress సర్కార్ వాళ్ల నోళ్లను మూయించేసింది. congress అగ్రనేత రాహుల్ గాంధీ ఆలోచనలకు రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడిన దాదాపుగా ఏడాదిన్నర సమయం తర్వాత తొలిసారి కేబినెట్ ను విస్తరించింది. ఈ విస్తరణలో 100కు 100 పాళ్లు సామాజిక న్యాయం పాటించింది congress సర్కార్. ఇందులో ఎస్సీ మాల వర్గానికి చెందిన వివేక్ వెంకటస్వామి, ఎస్సీ మాదిగ వర్గానికి చెందిన అడ్లూరి లక్ష్మణ్, బీసీ ముదిరాజ్ వర్గానికి చెందిన వాకిటి శ్రీహరికి చోటు దక్కింది. ఈ ముగ్గురు చేత ఆదివారం రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. 2023 డిసెంబర్ 7న ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు 11 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. రాజ్యాంగం ప్రకారం telangana కేబినెట్ మొత్తం ఉండాల్సిన మంత్రుల సంఖ్య 18. ప్రస్తుతం కొత్తగా ముగ్గురు కేబినెట్లో చేరడంతో మంత్రుల సంఖ్య 15కు చేరుకుంది. సీఎం రేవంత్ రెడ్డి మినహా మిగిలిన 14 మంది మంత్రుల్లో 57% ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారు. దీన్ని బట్టి congress అన్ని వర్గాలకు సమన్యాయంగా ఎంత ప్రాధాన్యత ఇస్తుందో రుజువవుతోంది. telangana ఏర్పాటు తర్వాత 2014లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడగా కేసీఆర్ కేబినెట్లో సామాజిక న్యాయమే పాటించలేదు. తాటికొండ రాజయ్యకు మంత్రి మండలిలో స్థానం కల్పించి డిప్యూటీ సీఎంగా నియమించిన కొన్ని కారణాలతో ఆయన్ను తప్పించి ఆ స్థానంలో కడియం శ్రీహరికి అవకాశమిచ్చారు. ఇక 2018లో రెండోసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఆ తర్వాత ఆ కేబినెట్ లో కేసీఆర్ ఇద్దరు ఎస్సీలకు చోటు కల్పించారు. అదే congress అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ లో డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్కకు, వైద్య శాఖ మంత్రిగా దామోదర రాజనరసింహకు ఛాన్స్ ఇచ్చారు. దీంతో telangana కేబినెట్ లో దళితుల వాటా 26.66% చేరుకుంది. మంత్రి పదవులే కాదు, కీలకమైన స్పీకర్ పదవి కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన గడ్డం ప్రసాద్ కుమార్కే దక్కింది. అలాగే డిప్యూటీ స్పీకర్ పదవి గిరిజన బిడ్డ అయిన జాటోతు రామచంద్ర నాయక్ ఎంపిక చేసింది. ఇటీవలే ఎమ్మెల్సీ పదవుల్లోనూ congress సామాజిక న్యాయాన్ని పాటించింది. 66 ఉన్నత పదవుల్లో 40 పదవులను బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కేటాయించింది. రాబోయే రోజుల్లోనూ భర్తీ చేసే పదవుల్లో ఇవే సమీకరణాలు పాటిస్తామంటూ రేవంత్ సర్కార్ భరోసా ఇస్తోంది. ఇది కదా అసలైన ప్రజా ప్రభుత్వం అంటే.